Hi hello welcome to my YouTube channel Durga's Trend. ఈరోజు మన వీడియో ఏంటంటే మేము సాగర్ దుర్గా గుడికి వెళ్ళామండి. సాగర్ దుర్గా గుడి సింధియా నుంచి అటు వెళ్ళాలి, పట్ల పోర్ట్ రోడ్లోకి వెళ్ళాలన్నమాట. అలా ఈ 9 డేస్ చాలా బాగా చేస్తారు అని చెప్పి శరన్నవరాత్రుల్లో మేమంతా కలిసి ఇలాగా ఒక ఆటో తీసుకొని ఇలా అయితే వెళ్ళామండి. అక్కడికి రీచ్ అయిపోయాము. మేము ఇంటి దగ్గర 8:40కి అట్లా బయలుదేరామండి. శరన్నవరాత్రుల్లో మొదటి రోజు కాబట్టి బయలుదేరి ఇలా స్టార్టింగ్ డేనే వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత స్టెప్స్ కనిపించాయి. సో ఇక్కడ నుంచే మెట్లు ఎక్కాలంటే లేదండి పైకి ఆటో వెళ్ళిద్ది అని చెప్పేసి అక్కడ ఆ కొబ్బరికాయలు అమ్ముకునే వాళ్ళు చెప్పారు. సో అలా అయితే మేము ఆటోలో ఎక్కుదామని చెప్పేసి ఇలా పైకి ఎక్కేసి వెళ్తూ ఉన్నామన్నమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత బాగా అప్పు ఉండటంతో ఎక్కకపోతే కొంతమంది దిగి నడుస్తూ ఉన్నామన్నమాట. ఇదిగోండి ఇలాగా కొంచెం దూరంగా హైట్ ఉంది. కొంచెం బాగా హైట్ ఉండేపటికి నేను ధన గారు మేము నడుచుకుని వస్తున్నాము. ఇదిగోండి కొంతమంది ఆటోలో వస్తూ ఉన్నారనమాట. ఆటోలో వస్తుంటే వెనక నుంచి ఇలా హైట్ మీదకి వెళ్ళంగానే ఇక్కడ వాటర్లో ఒక చిన్న షిప్ లాంటిది కనిపించిందండి. చాలా బాగుంది. సో నెక్స్ట్ మనం కూడా బోట్ ఎక్కుతాము ఏంటి అనుకుంటున్నారేమో. ఈ సాగర్ దుర్గా టెంపుల్ తర్వాత మనం వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తాము. సో అప్పుడు ఎక్కుతామన్నమాట. చాలా బాగుంటుంది. మనమైతే గుడి దగ్గరికి రీచ్ అయ్యాము. యాక్చువల్గా సిటీలో నుంచి వచ్చే వాళ్ళైతే వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరికి వెళ్ళి అక్కడ నుంచి బోట్లో ఇటు సాగర్ దగ్గర టెంపుల్కి వస్తారు, ఇటు నుంచి మళ్ళీ అటు వెళ్ళిపోతారు. సో నేను రీచ్ అయిపోయాను గుడి దగ్గరికి. మన వాళ్ళు ఆటోలో ఎక్కిన వాళ్ళు ఇలా వచ్చేసారండి. ఇదిగోండి ఆటో కూడా వచ్చేసింది పైకి. ఇలాగా ఇంకా దిగేసి అక్కడ గుడి దగ్గరికి వెళ్ళిపోదామని చెప్పేసి మూవ్ అయ్యాము. ఇక్కడ కూడా కొన్ని ఎక్కువ షాప్స్ లేవు, కొన్నే ఉన్నాయి. ఒక 2-3 షాప్స్ ఉన్నాయి. ఇలా కొబ్బరికాయలు ఇలాంటివన్నీ. చాలా హైట్గా ఉంది కొండపైన కదా స్వామి అమ్మవారి గుడి, చాలా హైట్. That రెగ్యులర్గా అంతమంది పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ కూడా లేదండి. సో అందుకని చెప్పేసి ఓన్ వెహికల్ లేదంటే అక్కడ సిటీ నుంచి వచ్చే వాళ్ళు బోట్లో వస్తున్నారంటే వాళ్ళ కోసమో మరి ఎవరి కోసమో 2 ఆటోస్ అయితే 2 or 3 ఉంటాయంట. ఫ్రీ ఆటో సర్వీస్ అంట. అక్కడ నుంచి టెంపుల్కి తీసుకెళ్ళి టెంపుల్ నుంచి తీసుకొస్తారట. సో అక్కడ చెప్పులది విప్పేసి మేము ఆర్చి లోపల నుంచి కనక సాగర్ దుర్గా అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడ నుంచి ఒక 50 నియర్లీ 50-60 స్టెప్స్ అయితే ఉంటాయండి. స్టెప్స్ అంటున్నాం కానీ పెద్ద హైట్ ఏం లేవు, నార్మల్గానే ఉన్నాయి, చిన్న హైట్లోనే ఉన్నాయి. చాలా బాగుంది టెంపుల్ అయితే మాత్రం. మేము కూడా చాలామంది వెళ్ళి ఉండి వాళ్ళు చెప్తూ ఉంటే విన్నాము. సో ఒకసారి చూద్దాము అని చెప్పేసి బయలుదేరి వచ్చామన్నమాట. టెంపుల్ అయితే చాలా బాగుంది చూడండి. ఇది కూడా ప్రశాంతంగా చాలా బాగుంది టెంపుల్. టెంపుల్ దగ్గరికి వచ్చాము. ఇగోండి ధ్వజస్తంభం దగ్గర అందరూ దండం పెట్టుకుంటున్నారు. దట్టు ఇవాళ శరన్నవరాత్రుల్లో మొదటి రోజు కాబట్టి కొంచెం మంది ఉన్నారు. మామూలుగా అయితే ఇంకా 2-3 డేస్ అయిపోయిన తర్వాత బీభత్సంగా వచ్చేస్తారంటండి జనం అయితే మాత్రం. సో ఫస్ట్ డే కాబట్టి మేము ఇంకా ఎర్లీగా బయలుదేరి వెళ్ళామన్నమాట. సో ఈ ఆలయ ప్రాంగణంలోనే ఇంకా వేరే వేరే గుళ్ళు ఉన్నాయి, చిన్న చిన్న టెంపుల్స్. ఇక్కడ చూసారా శివయ్య ఉన్నాడు, శివలింగము. ఇక్కడ అభిషేకం చేయించుకుంటున్నారనమాట. సో వీళ్ళైతే అభిషేకం చేసుకుంటున్నారు. మేమైతే ఒక ప్రదక్షిణ చేసొద్దాము అని చెప్పేసి గుడి చుట్టూరు అయితే ఇట్లా ప్రదక్షిణానికి వెళ్ళామన్నమాట.
శివయ్య ఏంటి, వినాయకుడు, ఇలాగ అందరూ కొన్ని కొన్ని చిన్న చిన్న టెంపుల్స్ ఉన్నాయండి. అంతరాలయాలు అంటాం కదా, అవి ఉన్నాయి. సో అక్కడ ఇంకొక దగ్గర కూడా ఇంకా కూడా శివలింగం ఉంది పక్కనే. ఆ వినాయకుడి పక్కనే ఇంకొక శివలింగం కూడా ఉందన్నమాట. చాలా బాగుందండి టెంపుల్ అయితే మాత్రం, చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంది. అమ్మవారి టెంపుల్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. కాకపోతే ఏంటంటే ఈ 9 డేస్ మాత్రం ఎక్కువ రష్ ఉంటుందన్నమాట. మామూలు టైంలో అంత ఏముండదు. ఈ 9 డేస్లో ఏంటంటే, ఈ 9 డేస్లో మనకి సాగర్ దుర్గా టెంపుల్కి ఆ వెంకటేశ్వర స్వామి నుంచి బోట్ ఉంటుంది. ఆ బోట్, ఆ టెంపుల్ నుంచి ఇట్లా బోట్ వస్తుంది సిటీ లోపల నుంచి వచ్చే వాళ్ళకి. మనకైతే మేము గాజువాక ఇటు సైడ్ నుంచి వెళ్ళేవాళ్ళం, సాగర్ దుర్గా టెంపుల్ సింధియా వైపు నుంచి వెళ్ళిపోవచ్చు స్ట్రైట్గా. సో మనకి ఇంకా వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాలి అంటేనే మనం ఆ బోట్ ఎక్కాలి. లేదు అంటే మనకి ఇయర్ ఇటువైపు నుంచి బోట్ ఇవ్వట్లేదండి, వన్ సైడ్ ఇవ్వట్లేదు. ఇక్కడ చూసారా పెద్ద పెద్ద క్రెయిన్స్ అవి కనిపిస్తున్నాయి గుడి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు. వాళ్ళు అటు సైడ్ వెంకటేశ్వర స్వామి టెంపుల్ వైపు నుంచి అప్ అండ్ డౌన్ ఇస్తున్నారు టికెట్, ఇటువైపు నుంచి వన్ సైడ్ ఇవ్వట్లేదు. సో మేము కొంచెం రిస్క్ చేసాము. నెక్స్ట్ ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే ఈ 9 డేస్లో ముందు వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళి పోర్ట్ రోడ్లో ఉంది, అటు నుంచి ఇటు వచ్చేయండి, అక్కడ నుంచి టెంపుల్లో నుంచి వచ్చేయచ్చు అనమాట. సో అమ్మవారు కూడా చాలా బాగున్నారండి, ఎంత బాగున్నారో అలా చూస్తూ ఉంటే చూడాలనిపించేసింది అనమాట. చాలా బాగున్నారు. ఇక్కడ పూజ అయితే అవుతూ ఉందండి కింద. ఇంకొక 2-3 పెయిర్స్ ఫ్యామిలీస్ అన్నీ కూర్చొని పూజ చేయించుకుంటూ ఉన్నారు. ఇదిగోండి పూజ అనంతరం హారతి అది ఇస్తూ ఉన్నారు. మాకు కూడా అక్షతలు అవి వేసి పుష్పాక్ష మంత్రపుష్పం అది చెప్పించారనమాట పంతులు గారు. సో పూజ అయిపోయింది. అమ్మవారి దర్శనం అయితే ఎక్సలెంట్గా అయిపోయిందండి. అమ్మవారు మాత్రం చాలా అంటే చాలా బాగున్నారు. ఇదిగోండి ఇక్కడ అమ్మవారి పూజలో కూర్చొని ఉన్నారనమాట వీళ్ళందరూ కూడా. ఇదిగోండి మన వాళ్ళందరూ దర్శనం చేసుకొని అలా బయటికి వెళ్ళిపోదాము అనుకుంటున్నాము. సో పూజ అవుతూ ఉంది. ఇంకా ఈ పక్కన అంటే దర్శనం చేసుకొని వెళ్ళిపోయే వాళ్ళకి తీర్థప్రసాదాలు అవి ఇస్తూ ఉన్నారనమాట. ఈ పక్కన కూర్చొని ఉన్నారు పంతులు గారు. సో మేమైతే ఇలా కూర్చున్నాము. రేయాన్ష్కి ఆకలేస్తుంది, టిఫిన్ పెట్టాలి అని చెప్పేసి ధనా గారు అయితే ఇలా బయటకు వస్తుంటే నేను కూడా బయటకు వచ్చాను అనమాట. ఇలా బయటకు వస్తుంటే చూసారా ఆ వాటర్ ఉందా, ఆ వాటర్లో నుంచి ఇవతలకు రావాలి. పెద్ద డిస్టెన్స్ ఏ ఉండదు వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అమ్మవారి టెంపుల్ దగ్గరికి, ఈ ఒడ్డుకి ఆ ఒడ్డుకి. రేయాన్ష్కి అయితే ఇడ్లీ తీసుకొచ్చారు ధనగారు ఇంట్లో నుంచి, ఇడ్లీ పెడుతూ ఉన్నారనమాట. మేము అలా ప్రసాదాలు తీసుకొని తినేసి ఇలాగ మళ్ళీ అందరూ దర్శనాలు అయిపోయాయి. సో ఇలా కిందకి వస్తుంటే ఎవరో ఒక ఆవిడ మెట్ల పూజ చేస్తూ ఉన్నారనమాట. కింద మెట్టు నుంచి అలాగా మెట్టు పూజ చేసుకొని వస్తూ ఉంటే చాలా బాగా అనిపించింది నాకు. సో వీడియో అయితే తీసాను. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. ఎవరైనా బోట్లో కూడా వెళ్ళాలి అనుకుంటే కనుక వెంకటేశ్వర స్వామి టెంపుల్ నుంచి ఇటు సాగర్దుర్గ టెంపుల్కి రండి. ఇటు నుంచి అటు వెళ్ళటానికి అవ్వట్లేదు, పంపించట్లేదు. వన్ సైడ్ ఇటువైపు నుంచి అటువైపు టికెట్ ఇవ్వటం లేదు. సో మనం వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గర టికెట్ తీసుకుంటే ఇటండి, సింధియా వైపు నుంచి వస్తే ఇటు ఎంట్రీ అండి. యాక్చువల్గా అటు నుంచి వచ్చినా ఇటు ఎంట్రీ. వీళ్ళట వెంకటేశ్వర స్వామి టెంపుల్ వైపు నుంచి వచ్చారు కాబట్టి వీళ్ళకి అప్ అండ్ డౌన్ ఉంటుంది. సో వాళ్ళకి ఎంట్రీ ఉంటుంది, మాకు ఎంట్రీ లేదట. సో మాకు చెప్పారనమాట ఇలాగ మీరు వన్ సైడ్ ఇటు నుంచి వెళ్ళటానికి లేదండి, అటు నుంచి వచ్చేయటానికి ఉంది అని చెప్పేసి అంటే ఇంక మేము ఎట్లయినా సరే కొంచెం బోట్ ఎక్కితే ఆ ఫీలింగ్ బాగుంటుంది కదా అని చెప్పేసి వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా చూద్దాము అని చెప్పేసి ఇలా అయితే బయటకు వచ్చేసి మళ్ళీ ఆటోలోనే మళ్ళీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ పోర్ట్ రోడ్లో ఉంది, అక్కడికి వెళ్ళామండి. సో ఇదిగో ఇక్కడ చూసారా, పెద్ద పెద్ద షిప్పుల్లా ఉన్నాయి. వాళ్ళని పర్మిషన్ అడిగాం కానీ రిక్వెస్ట్ చేసాం కానీ వాళ్ళకి రూల్స్ లేవట. అలా ఇటు నుంచి పంపించడానికి అవ్వదండి, టికెట్ ఉండాలి, అటు తీసుకుంటేనే టికెట్, ఇటు ఇవ్వమండి అని చెప్పేసి అన్నారనమాట. సో ఇంకా ఎందుకు వెయిట్ చేయడము అని చెప్పేసి మేమైతే బయటకు వచ్చేసి ఆ గ్రౌండ్లో నుంచి ఆటో ఎక్కేసి ఇలాగ మళ్ళీ ఇటు పోర్ట్ రోడ్లోకి వెళ్ళి వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోదాము. ఆ 10 మినిట్స్ బోట్ జర్నీ ఏదో ఉంది కదా, అది ఎలా ఉంటుందో ఏంటో అని చెప్పేసి సో వచ్చేసామన్నమాట వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గరికి. ఇదిగోండి పోర్ట్ రోడ్లో ఉంది. ఆ రోడ్డు అంతా కూడా కొండ అండి. ఆ కొండ తొలిచి రోడ్డు వేసారు. ఎంత బాగుందో అసలు, చూస్తుంటే చూడాలనిపించేస్తుంది అనమాట. సో వచ్చేసాము గుడి లోపలికైతే వచ్చామండి. చాలా సెక్యూరిటీ ఉందండి ఇక్కడ మాత్రం, పోలీస్ వాళ్ళు. ఇదిగోండి శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం. ఈ టెంపుల్కి ఉన్న స్థల పురాణం మామూలుగా లేదండి. స్టెప్స్ చూసారా, నియర్లీ 200 ఉంటాయేమో అనిపించింది. ఈ స్టెప్స్ కూడా ఎక్కేవి ఒకవైపు, దిగేవి ఒకవైపు అండి. చాలా బాగున్నాయి, హైట్గా కూడా ఉన్నాయి. ఇదిగోండి రేయాన్ష్ నేను ఎక్కేసాను, నేను చాలా ఫాస్ట్గా ఎక్కేసానని చెప్తూ ఉన్నాడు అనమాట. ఎక్కేవి ఒక దారి, దిగేవి ఒక దారి. స్థల పురాణం చూడండి. ఇక్కడ డచ్ వారు శ్రీదేవి భూదేవి సహిత వెంకటేశ్వర స్వామి 1792లో డచ్ వారు మన ఇండియాకు వచ్చి వాళ్ళు బిజినెస్ చేసుకోవడానికి వస్తే అప్పుడు బాగా తుఫాన్ వచ్చిందటండి. నౌక మునిగిపోయే స్టేజ్లో ఉంటే ఆ నౌకలో ఉండేటువంటి మన ఇండియన్ హిందూ వాళ్ళు ఏం చేశారంటే ప్రార్థన చేయించారంట ఆ నౌకలో ఉండే వాళ్ళందరి చేత. దేవుడికి దండం పెట్టుకోండి, చక్కగా ప్రార్థిస్తే మేము ఒడ్డుకు చేరుతాము అని చెప్పేసి అంటే వాళ్ళు నమ్మి పాపం ప్రార్థన చేసేటప్పటికి అది మునిగిపోలేదట నౌక. ఎందుకా అని చూస్తే నౌక కింద ఒక రాయి తగిలిందంట. ఏంటా రాయి అని చూస్తే ఈ స్వామివారు ఉన్నారంట. శ్రీదేవి భూదేవి సహిత వెంకటేశ్వర స్వామి అప్పుడు ప్రతిష్ఠించారంటండి ఆ స్వామిని. ఈ గోస్తని నది ఎక్కడైతే సముద్రంలో కలుస్తుందో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి సుందరమైన పర్వతం మీద ఇక్కడ ప్రతిష్ఠించారంటండి. చాలా బాగుంది కదా టెంపుల్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. ఇక్కడ నుంచి ఇలాగా మనం సాగర్ దుర్గా టెంపుల్కి ఇలా టికెట్లు తీసుకోవాలి. పర్ హెడ్ వచ్చేసి 40 రూపీస్ అప్ అండ్ డౌను. ఇదిగోండి మేము ఆరుగురు వెళ్ళాము. సో ఇలాగ టెంపుల్ దర్శనం అయిపోయింది వెంకటేశ్వర స్వామి టెంపుల్లో. ఇప్పుడు మనం ఆ బోట్లో నుంచి సిటీలో నుంచి వచ్చేటట్టయితే కనుక వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గర నుంచి సాగరదుర్గ టెంపుల్కి రావాలి ఈ బోట్లో అనమాట. మేమేం చేసాం, ముందే సాగరదుర్గ టెంపుల్ చూసుకొని ఇటు వచ్చామన్నమాట. సో ఇలా ఇటు మన బోట్ ఎక్కడానికి వెళ్ళేటప్పుడు ఇదిగోండి కొండ చూడండి ఎంత బాగుందో కదా. ఇలా క్యూ లైన్స్ అయ్యి ఉన్నాయి. క్యూ లైన్స్లో మనం ఒక 5 to 10 minutes అంత వెయిట్ చేసామన్నమాట. ఇవాళ ఫస్ట్ డే కాబట్టి ఎక్కువ మంది రాలేదు. ఈ 9 డేస్లో ఇంకా ఒక 2-3 డేస్ అయితే కానీ బీభత్సంగా వచ్చేస్తారట జనాలు. అక్కడ సెక్యూరిటీ వాళ్ళు చెప్తున్నారు. ఇవాళ చాలా తక్కువ ఉన్నారండి. రేపు ఎల్లుండి ఇంకా స్టార్ట్ అయితే ఇంకా చాలా బాగుంటుంది.
ఫుల్ క్రౌడ్ ఉంటుంది. బోట్స్ ఎక్కువ పెంచాలి మేము అని చెప్పేసి. సో, ఈ గ్యాప్‌లో ధనా గారు పపాయా పీసెస్ తెచ్చారట. ఈ గ్యాప్‌లో పపాయా పీసెస్ తింటూ ఉన్నాము. సో, చూసారా ఇక్కడ ఉన్నాము జనము. కాకపోతే ఫాస్ట్ ఫాస్ట్‌గానే 10 మినిట్సే ఈ చివరి నుంచి ఆ చివరికి వెళ్ళటానికి. మళ్ళీ అటు నుంచి 10 మినిట్స్‌లో ఇటు వచ్చేస్తున్నాం అనమాట. సో, మేమేంటంటే ఆ బోట్ ఎక్కాలి, తట్టు ఇక్కడ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవాలి అని చెప్పేసి వచ్చాము. సో, ఇక్కడైతే దర్శనం అయిపోయింది చక్కగా. సో, బోటు కూడా ఎక్కేస్తే ఓ పని అయిపోతుంది కదా అని చెప్పేసి బోట్‌కైతే ఎక్కుదామని చెప్పేసి ఎళ్ళి ఎక్కి 10 మినిట్స్ జర్నీ అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు. మళ్ళీ 10 to 10 ఈ 20 మినిట్స్‌లో అటు ఇటు వచ్చేసామనమాట. ఇంక మేము అటు సైడ్ సాగర్ దుర్గా టెంపుల్ వైపు ఇంక మేము దిగలేదు బోటు. అదే బోట్‌లో రివర్స్ అయిపోయామనమాట. సో, మా టర్మ్ వచ్చేసింది. మేము బోట్‌లోకి ఎక్కవలసిన టర్మ్ అయితే వచ్చేసింది. సో, మమ్మల్ని లోపలికి పంపించేస్తున్నారు. చాలా జాగ్రత్తగా అండి వాళ్ళు మాత్రం. ఎంత కేర్‌ఫుల్‌గా ఇద్దరు మగ మనుషులు ఇటువైపు పట్టుకొని చక్కగా బోట్‌లోకి దింపుతున్నారనమాట. ఇక్కడున్నారే వీళ్ళని చూసి మన రయాన్ష్ పోలీస్, పోలీస్, పోలీస్ అని అరుస్తూ ఉన్నాడనమాట. ఆయన వాడిని చూసి నవ్వుతున్నారు. ఇలా జాగ్రత్తగా పట్టుకొని మనల్ని ఆ బోట్‌లోకి దింపుతున్నారు. మళ్ళీ జాగ్రత్తగా మనల్ని ఇటు దింపుతున్నారండి. చాలా కేర్‌ఫుల్‌గా ఉన్నారండి. చాలా సెక్యూరిటీ కూడా చాలా సేఫ్టీ ప్రికాషన్స్ కూడా చాలా ఉన్నాయి. ఎక్కగానే ముందు మనకి జాకెట్ ఇచ్చేస్తున్నారు. Life jacket. ఆ! వేసుకోము కాదండి, వేసుకోవాల్సిందే 10 మినిట్స్‌కైనా రూల్స్ ఒప్పుకోవు అని చెప్పేసి అన్నాడు. ఇక్కడ ఉన్నంత సేపు మీరు లైఫ్ జాకెట్ వేసుకోవాల్సిందే అని చెప్పేసి పట్టుబట్టారనమాట. కంపల్సరీ లైఫ్ జాకెట్ అందరూ వేసుకోండి అని చెప్పేసి ఇచ్చారు. ఇదిగో చూడండి, చాలా జాగ్రత్తగా దింపుతున్నారు ఇద్దరు మనుషులు. సో, మేమైతే బోట్ ఎక్కేసాము ఇలాగా. చాలా హ్యాపీ ఫీలింగ్ అండి. అప్పుడు అంతర్వేది వెళ్ళినప్పుడు వెళ్ళాము. మళ్ళీ ఇప్పుడు నియర్లీ 2 ఇయర్స్ కంప్లీట్ అయిపోయాయి. చూసారా, ఇదిగోండి అందరూ లైఫ్ జాకెట్స్ అవి వేసుకొని ఉన్నారు. మేము ఇప్పుడిప్పుడే వేసుకోవాలా వద్దా అని ఆలోచిస్తుంటే అతను ఒప్పుకోలేదు. కంపల్సరీ వేసుకోవాలండి అని చెప్పేసి అంటే ఇంకా వేసేసుకున్నాం అనమాట. మా వాళ్ళు కొంతమంది ఫ్రంట్ సైడ్ కూర్చున్నారు. మేము వచ్చేసి బ్యాక్ సైడ్. చూడండి, వ్యూ అయితే అద్దరిపోయిందండి. చాలా అంటే చాలా బాగుంది. ఈ రోజు కనుక ఇది ఎక్కకపోతే మంచి వ్యూ మిస్ అయ్యేవాళ్ళమే అనిపించింది అనమాట. చూడండి ఎంత బాగున్నాయో. చిన్ని చిన్ని షిప్స్, బోట్లు ఇలాంటివి చాలా కనిపిస్తాయి ఇక్కడ చూడండి. ఒకటేదో వస్తూ ఉంది చూడండి. ఎంత బాగుందో. అటు తిరిగి ఇటు తిరిగేలోగా 10 మినిట్స్ అప్పుడే అయిపోయిందా అనిపించింది అనమాట. ఇంత మంచి టైం ఇంకొక 10 నిమిషాలు ఉంటే బాగుండు అనిపించింది. అక్కడే కొంచెం ఎక్కువ టైం స్పెండ్ చేసేవాళ్ళం కదా అని చెప్పేసి. ఉన్న టైం కాస్తే ఉంది, మనం ఎక్స్పీరియన్స్ చేయాలి, that photos తీసుకోవాలి, వీడియోస్ తీసుకోవాలి. తక్కువ టైం, అబ్బా ఇంకొంచెం సేపు ఉంటే బాగుండు అని అనిపించింది అనమాట. అప్పటికి బోట్లో చివరిగా దిగింది మేమే, ఇంకెవరు లేరు ఇంకా. రండమ్మా రండి రండి అని పిలిస్తే అప్పుడు దిగామన్నమాట. ఇలాగైతే మా ఫొటోస్ అయితే అవుతూ ఉన్నాయండి. చాలా రోజుల తర్వాత చాలా బాగా అందరూ కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇదిగోండి మా పక్క నుంచి ఏదో బోట్ వస్తుంది చూడండి. దాన్ని ఏమనాలో, బోట్ అనాలా, స్టీమర్ అనాలా, లాంచ్ అనాలా ఏంటో నాకు అర్థం కాలేదు. చాలా బాగుంది. చాలా పెద్ద పెద్దవే ఉన్నాయండి ఇక్కడైతే మాత్రం.
ఇదిగోండి మా ఫ్రెండ్ సరోజ. ఇంకా మన వాళ్ళు ఇంకా ముందు వైపు ఉన్నారు. నెక్స్ట్ అటు సాగర్ దుర్గా టెంపుల్కి వెళ్తాం కదా, అప్పుడు వాళ్ళని కూడా ఇటు రమ్మని చెప్పేసి అన్నాం అనమాట. అప్పుడు వాళ్ళు ఇటు వచ్చేసారు. వాళ్ళు డ్రైవింగ్ సీట్ బిఫోర్ కూర్చున్నారనమాట, ఫ్రంట్లో కూర్చున్నారు. సో చాలా బాగా ఎంజాయ్ చేసామండి. గుడి 2 దర్శనాలు అయిపోయాయి చక్కగా. ఈ బోట్ షికారు కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాం అనమాట. చాలా హ్యాపీగా ఉంది. అంటే ఎప్పటి నుంచో ఉందట, కాకపోతే మాకు తెలీదు. మేము ఇక్కడ నేటివ్ ఇక్కడ అంతగా ఎప్పుడు దసరా టైంలో ఉండం కదా. దట్టు ఈ మధ్య ఇన్స్టాలో రీల్స్ రావడం వల్ల బాగా అది గుర్తుపెట్టుకొని అడిగి ఎలా వెళ్ళాలి ఏంటి అంకుల్ వాళ్ళని అందరినీ, ప్రశాంతి వాళ్ళు వెళ్ళొచ్చారట, వాళ్ళని కూడా అడిగి ఇలా వెళ్ళామన్నమాట. చూడండి ఈ వాటర్లో ఎన్ని ఉన్నాయో ఇవి, చాలా పెద్ద పెద్దగా ఉన్నాయండి. ఎంత బాగున్నాయో అసలు. అలా ఇంకో 10 మినిట్స్ ఉంటే బాగుండు, ఏదో ఒక రౌండ్ వేసుకొచ్చినట్టుగా. అంటే యాక్చువల్గా పెట్టిన పర్పస్ టెంపుల్కండి, మనం ఏదో వెళ్తున్నాం కానీ టెంపుల్కి మామూలు షికారు టైప్ అయితే తిప్పుతారు. మామూలుగా ఇది టెంపుల్ పర్పస్ కాబట్టి ఈ చివరి నుంచి ఆ చివరికి ఎంతో డిస్టెన్స్ లేదు. చూసారా, ఇంకొకటి రిటర్న్ తీసుకొస్తుందన్నమాట వేరే వాళ్ళని. ఇప్పుడు మనం ఆ అవతల ఒడ్డుకి వెళ్ళిన తర్వాత వాళ్ళు అక్కడున్న వాళ్ళు ఎక్కుతారు, సాగర్ దుర్గా టెంపుల్ దర్శనం చేసుకొని వచ్చిన వాళ్ళు అనమాట. సో చాలా బాగుందండి టెంపుల్. టెంపుల్ దర్శనము అయిపోయింది, ఇటు వెంకటేశ్వర స్వామిది, సాగర్ దుర్గా అమ్మవారిది. దట్టు మనం ఈ బోట్లో షికారు చేసినట్టుగా కూడా చాలా బాగుంది. మంచి ఎక్స్పీరియన్స్ వచ్చేసిందండి లైఫ్లో. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. ఇవాళ ఇటు రాకపోతే మంచిగా ఇదంతా మిస్ అయ్యేవాళ్ళమే అనిపించింది. చూసారా, రిటర్న్ జర్నీ వాళ్ళు వెళ్ళిపోతున్నారు. సో ఇలా అయితే మనం బోట్లో షికార్ అయితే చేసామండి. చాలా బాగా అనిపించింది. ఫస్ట్ ఇటు నుంచి అటు వెళ్ళాం కదా, ఇప్పుడు అటు నుంచి ఇటు వస్తున్నాం. సో నేను ముందుకొచ్చి ఒక ఫోటో తీసుకొని వెళ్ళిపోదాం అని చెప్పేసి వచ్చాను. సాగర్ దుర్గా టెంపుల్ నుంచి ఇప్పుడు మళ్ళీ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తున్నాం అనమాట, ఆ ఒడ్డుకి. సో ఇక్కడ ముందు ఉన్న వాళ్ళందరూ కూడా మళ్ళీ బ్యాక్ వచ్చేసారు. ఇక్కడ చూసారు పెద్దగా వెళ్తుంది ఇది, మరి దీన్ని షిప్ అంటారేమో, నాకైతే క్లారిటీగా తెలీదు. మన వాళ్ళందరూ ఫోటో సెషన్కి రెడీ అయిపోయారు with jackets, life jackets. Rayon కూడా మంచిగా టైటానిక్ పోజులు పెడుతున్నాడు చూసారా. ఇంకొకసారి అంటాడు నాకు ఫోటో దిగాలి అని అనిపించడం లేదు అని అంటున్నాడు. వాడి మాటలు మామూలుగా లేవండి. మేమైతే ఫుల్గా ఆ 20 మినిట్స్ కూడా మంచిగా ఎంజాయ్ చేసాం. ప్రతి మూమెంటు ప్రతి సెకండ్ కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాం అనమాట. చాలా బాగా అనిపించింది. లైఫ్లో ఎప్పటికీ మర్చిపోలేని రోజుల్లో ఇదొక రోజు ఉంటుంది. చక్కగా దర్శనాలు అయిపోయాయి. చక్కగా అన్నీ చూసారా. ఇది కూడా ఇదే నేను చెప్పింది ఇందాక, ఓషన్ జేడ్ అంట. చాలా బాగుంది కదా. ఇలాంటివన్నీ మామూలుగా మనం చూడలేం బయట, ఇలాంటప్పుడే చూడగలుగుతాం. ఇలాంటివి కూడా మిస్ అయ్యేవాళ్ళం మేము ఈ రోజు కనుక ఇక్కడికి రాకపోయి ఉన్నట్టయితే.
సో ఇక్కడ గ్రూప్ ఫోటో శ్రీలక్ష్మి గారు, ధనా గారు, ఇంకా మేమందరం కలిపి ఒక గ్రూప్ ఫోటో తీసుకున్నాం అనమాట. మంచి మెమొరబుల్గా ఉంటుంది కదా అని చెప్పేసి చాలా హ్యాపీగా జరిగిపోయిందండి ఈవేళ శరన్నవరాత్రుల్లో మొదటి రోజు అయితే దర్శనాలు, మంచి ఎంజాయ్మెంటు మొత్తం కూడా చాలా బాగా అయిపోయింది. ఎవరైనా ఉంటే కూడా వెళ్ళాలి అనుకుంటే ఇలా ఇలా ప్లాన్ చేసుకోండి. బోట్ ఎక్కాలి అనుకుంటే కనుక వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గర నుంచి టికెట్ తీసుకొని ఇటు వచ్చేయండి, మళ్ళీ ఇటు నుంచి అటు వెళ్ళిపోవచ్చు. ఫ్రీ ఆటోస్లు కూడా ఉన్నాయి సాగరదుర్గ టెంపుల్కి వెళ్ళాలంటే. ఇటు నుంచి అటు వెళ్ళాలంటే బోట్ షికార్ లేదు, మళ్ళీ కావాలంటే మనం చుట్టూ తిరిగేసి వెళ్ళాలి, సిటీలో నుంచి పోర్ట్ రోడ్లో నుంచి వెళ్ళిపోవాలి. మీరు ఎవరైనా రెండు టెంపుల్స్ విజిట్ చేయాలి, that boat షికార్ కూడా చేయాలి అంటే కనుక వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళి అక్కడి నుంచి ఇటు రావాలన్నమాట. సో అయిపోయింది మన టైము. చూసారా, మేమందరం దిగిపోయాము, వీళ్ళు ముగ్గురు ఉండిపోయారు. అతను గోల పెట్టేస్తున్నాడు, అమ్మ రెండమ్మా రెండమ్మా అని. ఇగోండి మంచి ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేస్తున్నారు మన వాళ్ళు. లాస్ట్లో ఒక 2 ఫోటోలు తీసుకొని వచ్చేస్తున్నారు అనమాట. సో ఈవేళ ప్లానింగ్ అయితే టోటల్గా 100% పక్కా ప్లానింగ్ చక్కగా అయిపోయిందండి. చాలా బాగా అయిపోయింది, చాలా అంటే చాలా బాగా అయిపోయింది. హ్యాపీగా దర్శనాలు అయిపోయాయి, అంతా బాగా అయిపోయింది, ఎక్కడ డిలే అవ్వలేదు మాకు. అలాగే ఇంటికి వెళ్ళేటప్పటికి 1:30 అయిపోయింది. మధ్యలో శ్రీనగర్లో పసుపు కుంకుమ అమ్మవారి టెంపుల్ కూడా వెళ్ళామండి, దాన్ని నేను లైవ్ పెట్టాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you.